అన్న గలాట్ వెర్గినన్నా అంటే దవడడితే ఏనన్నటే ఏయలేదన్నా యాక్సిడెంట్ ఇవిడు తిరువేనేనన్నా హ్మ గౌరితి గౌరి కాంప్లెక్స్నా పర్మిషన్లనా ఇనా పర్మిషన్నా గవర్నమెంట్ పర్మిషన్ పర్మిషన్ రేయ్ ఎందుకు గాని మనకి అ నాకే నా కోసం కదా నాయసర్మయ టైం వనిప ఆ హా లోకే సటి పెట్టుకుంటావ్ అంజకొడు కొడు నేను ఏదో దాందా ఆవిచంలు ఇది మనమయితే ఆపోజిట్ నా బుద్ధ ముసుకుంటావ్ ఫూకా నువ్వు ఎట్లా ఎట్లా పిస్తావ్ నువ్వు కార్ది నేను రనే పిచేకన వేస్తున్నారు సార్ సినిమాది సరే ఏపీ ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదు నా స్టెరోడియో సినిమా చేస్తానా అప్పా పర్మిషన్ లేదు కదా ఎట్లా పిస్తావ్ నువ్వు నేనే ఉన్నా చేయించేకి నాకు సంబంధం లేదు సరే బుగ్ చేపిస్తా చూడే కానా మామూలు నేను సినిమా పోయేవాడిని ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు కానీ నేను ఎవరు నేర్పించేది సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మందే పోతుంది బుక్క పకిట్ల నుంచి కొడుకు లోకేష్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకిట్ల నుంచి కొడుకోడు సినిమా ఆడదు

బుక్క పక్కిర్లు అంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గాట్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఎందుకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటాం ఏంది మనకేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించవని అందరి